హాయ్ హలో అండి. ఈరోజు అయితే మేము మా పిల్లల్ని తీసుకుని విజయవాడలో ఉన్న కిడ్స్ ప్లే జోన్కి అయితే వచ్చేసాం. ఈ ప్లే జోన్ వచ్చి మనకి బెంజ్ సర్కిల్, విజయవాడలోని బెంజ్ సర్కిల్ దగ్గరే, కరెక్ట్గా బెంజ్ సర్కిల్లోనే ఉందండి. ట్రెండ్ సెట్ మాల్లో ఉంది, సెకండ్ ఫ్లోర్లో ఉంది. ట్రెండ్ సెట్ మాల్ ఉంటుంది కదా, అందులో సెకండ్ ఫ్లోర్లో యాక్చువల్గా టూ ఉన్నాయి కిడ్స్ ప్లే జోన్స్. మేము కరెక్ట్గా మనం ఎస్కలేటర్ దిగిన వెంటనే ఉన్న ప్లే జోన్కి అయితే వచ్చాము. అటు పక్కన ఇంకొక ప్లే జోన్ ఉంది, అది కూడా ట్రై చేయొచ్చు. అయితే నేను ఇందులోకే వెళ్ళాను. పిల్లలు సరదాగా గేమ్స్ ఆడుకోవచ్చండి హ్యాపీగా. మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. ఎప్పుడైనా మీరు సరదాగా విజయవాడ వచ్చినప్పుడు మీ పిల్లల్ని తీసుకుని ఇక్కడికి ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. ఇవన్నీ బైక్స్ అన్నమాట, కార్స్ అండ్ బైక్స్. ఇది చిన్న పిల్లలకి, అంటే ఫైవ్ ఇయర్స్ లోపు పిల్లలకి. ఇవన్నీ కొంచెం పెద్ద పిల్లలు అనమాట, అంటే ఒక ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ పిల్లల వరకు ఆడుకోవచ్చు చక్కగా. వెరైటీ వెరైటీ గేమ్స్ ఉన్నాయి. ఒక్కొక్క గేమ్కి మనం ఇక్కడ ఒక కార్డు ఇస్తారు మనకి. అది ఆ కార్డు యూజ్ చేసుకుని అక్కడ స్కాన్ చేస్తున్నారు. ప్రతి గేమ్ దగ్గర స్కానర్ ఉంటుంది. స్కాన్ చేసుకుని ఒక్కొక్క గేమ్ ఒక్కొక్క రేట్ ఉంటుందన్నమాట. అంటే ఒకటి సిక్స్టీ రూపీస్ అవుతాయి, ఒకటి సెవెంటీ రూపీస్, ఒకటి వన్ ఫిఫ్టీ రూపీస్ అలా ఉంది. మనకి మన పిల్లలు ఏది ఆడితే బాగుంటుంది, వాళ్ళకి బెటర్గా అంటే వాళ్ళు ఆడగలరు అనుకుంటేనే ఆ గేమ్ తీసుకోవడం కరెక్టు. ఎందుకంటే కొన్ని వాళ్ళు ఆడలేరు. ఇగో ఇక్కడ కార్డ్స్ ఉన్నాయి. యాక్చువల్గా ఇది వీడియో తీయొద్దన్నారు, మేము తీసేసాము. ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ వరకు ఉంది కార్డ్స్. రీఛార్జబుల్ కూడా కార్డ్ ఇలా ఉంటుంది, మన ఏటీఎం కార్డ్ టైప్లో ఉంటుంది. మేము ఫైవ్ హండ్రెడ్ పెట్టి తీసుకున్నాం, అంటే ఫైవ్ ఫిఫ్టీ పాయింట్స్ వస్తాయి. ఫైవ్ హండ్రెడ్ పెట్టుకుంటే ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ పాయింట్స్ వస్తాయి మనకి. అయితే ఫస్ట్ దీని దీని పేరు ఏంటో మరి మేమేమనుకున్నామంటే, టీవీలో నేను చూశాను కిందకి అట్లా వస్తాయి కదా వైట్ కలర్లో, అలా వస్తాయేమో అనుకున్నాను. కానీ అలా రావట. ఇది మనం బాల్ వేస్తే అది వెళ్ళి ఆ స్క్రీన్ మీద కనిపించి అక్కడ తగులుతుంది. దీనికి మనకి six seventy rupees, around seventy rupees cut అయింది దీనికి.
మనకి ఇక్కడ బాల్స్ వస్తున్నాయి. మనం త్రీ టైమ్స్ వాడచ్చు. ఒక్కొక్క టైంకి మనకి టూ టూ బాల్స్ వస్తాయి. అలా బాల్ వస్తుంది. చక్కగా అలా వేసేయాలి. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు ఈ గేమ్కి. అంటే కొంచెం ఎప్పుడూ ఎగ్జిబిషన్కి అలా తీసుకెళ్తూ ఉంటాము, అక్కడ ఆడుతూ ఉంటారు. కానీ ఇలాంటివి కూడా కొంచెం వెరైటీగా వాళ్ళకి కూడా ఆడుకోవాలనిపిస్తుంది. బాగా ఎంజాయ్ చేశారు. నెక్స్ట్ ఇది కార్ గేమ్. దీనికి అరౌండ్ సెవెంటీ రూపీస్ కట్ అయింది. ఏంటంటే మనం కార్ డ్రైవ్ చేసినట్టే ఉంటుంది. మా చిన్న పాప అంత ఎఫిషియెంట్గా అంటే అంత తొందరగా కార్ స్టీరింగ్ అది తిప్పడం రాదు అని చెప్పి వాళ్ళ డాడీ కూర్చున్నారు. పర్లేదట, పెద్దవాళ్ళు కూడా కూర్చోవచ్చట, అడిగాము. స్టార్ట్ అవుతుంది గేమ్. నిజంగా రేస్లో కార్ వెళ్ళినట్టు వెళ్తుంది అది. ఎన్నిసార్లు యాక్సిడెంట్ అయిందో దానికే తెలుసు. మా చిన్నది అడుగుతుంది, నువ్వు డ్రై డ్రైవింగ్ చేస్తావు కదా కార్ డ్రైవింగ్, దీన్ని ఏంటి ఇన్నిసార్లు గుద్దుతున్నావు అంటుంది. అది ఓవర్ చాలా స్పీడ్గా వెళ్తుంది, అసలు కంట్రోల్ చేయలేకపోయాం. కళ్ళు కూడా తిరిగాయంట. ఇంక అన్నిసార్లు అలా ఫాస్ట్ ఫాస్ట్గా స్టీరింగ్ని తిప్పు. మా అమ్మాయి అంటుంది, ఓరు నాయనో అంటుంది. నెక్స్ట్ ఇది సిక్స్టీ రూపీస్. దీనికి కూడా మా పెద్దమ్మాయికి ఇందులో చాక్లెట్స్ నచ్చాయి. ఇవి ఏంటంటే మనం ఒకసారి బటన్ నొక్కితే అక్కడ స్పిన్ అలా ఉంది కదా వీల్, అది తిరుగుతూ మనకి చాక్లెట్స్ వస్తాయని చెప్పి ఆవిడ చెప్పారు. సరే ఎన్ని చాక్లెట్స్ వస్తాయని చెప్పి మొత్తం వెతికి వెతికి ఎక్కువ చాక్లెట్స్ ఉన్న దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి చూస్తున్నా, వీడియో తీస్తున్నాను నేను, జస్ట్ చూస్తున్నా, అంతలోనే ఆమె చాక్లెట్స్ ఇస్తుంది. ఏమైందో అర్థం కాలేదు. ఏంటి అయిపోయిందా గేమ్ అంటే, ఇంక ఇంతే మేడం, ఒక్కసారి అలా నొక్కితే మీకు చాక్లెట్స్ వస్తాయని. త్రీ చాక్లెట్స్ వచ్చాయి ఎక్లెస్, సిక్స్టీ రూపీస్ మళ్ళీ అది వేస్ట్ అనిపించింది అది. నెక్స్ట్ ఇది, ఈ గేమ్ భలే వెరైటీగా ఉంది. దీనికి సిక్స్టీ రూపీసే కట్ అయింది. మనకి వన్ నైంటీ సెవెన్ సెకండ్స్ ఇస్తారు. ఇదేంటంటే కింద నుంచి ఒక స్ప్రింగ్ ద్వారా బొమ్మలు వస్తుంటాయి అన్నమాట. ఇంక పైన మనం కొడుతుండాలి. ఇది బాగానే ఎంజాయ్ చేశారులే. కానీ ఏంటి నైంటీ సెవెన్ సెకండ్స్ ఇద్దరిని ఆ గేమ్ ఆడుకో, హాఫ్ హాఫ్ ఆడుకోమని చెప్పాను. ఇంకా మా అమ్మాయి వెయిట్ చేస్తుంది, మా చిన్నది. ఏంటో.
ఏడుస్తుంది వాళ్ళ అక్క ఇవ్వట్లేదట. ఇంకా వాళ్ళ డాడీ తీసేసుకుంటున్నారు. టైం అయిపోతుంది ఏంటంటే సెకండ్స్ అయిపోతున్నాయి. వీళ్ళు ఆడే వీళ్ళేమో ఇక్కడ కొట్టుకుంటూనే ఉంటారు అసలు. బాగా ఎంజాయ్ చేశారండి. ఫైవ్ హండ్రెడ్ పెడితే పర్లేదు అనిపించింది నాకు కూడా. ఫైవ్ ఫిఫ్టీ పాయింట్స్ వచ్చాయి. కాకపోతే కొన్ని కొన్ని గేమ్స్ సాటిస్ఫాక్షన్గానే ఉన్నాయి, కానీ కొన్ని మరీ వేస్ట్ అనిపించింది. ఆ చాక్లెట్ గేమ్ అయితే నాకు మరీ వేస్ట్ అనిపించింది. నెక్స్ట్ ఇది బాస్కెట్ బాల్స్, బాస్కెట్ బాల్ లాగా మనం బాల్స్ వేస్తే ఆ బుట్టలో పడాలి. దీనికి అరౌండ్ సెవెంటీ రూపీస్ కట్ అయింది. ఇది చిన్నపిల్లలు అయితే కొంచెం పెద్ద పిల్లలు అయితే ఆడుకోవచ్చు, కానీ మా పిల్లలు అయితే అంత హైట్ ఉండరు కాబట్టి ఎగరలేరు, అవి వేయలేరు. ఇది నేను ఆడాను. పెద్దవాళ్ళు కూడా పెద్దవాళ్ళకు కూడా సరదాగా బాగుంది. మనం కూడా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడికి వెళ్తే. యాక్చువల్గా బుట్టలో పడడం కొంచెం కష్టమే, చూసినంత ఈజీ కాదు. మనకి ఇది సిక్స్టీ సెకండ్స్ ఎంతో టైం ఉంటుంది. నేను ఆ వేసే హడావుడిలో అది ఎలాగుంది ఏంటి పాయింట్స్ వచ్చాయా లేదా ఏం తెలియలేదు నాకు. మనం వేసేదాన్ని బట్టి కూడా అక్కడ పాయింట్స్ పెరుగుతాయంట. అంటే ఖచ్చితంగా బుట్టలో వేసేస్తే మనకి ఎక్కువ పాయింట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. మా అమ్మాయి పక్క నుంచి వేసేస్తుంటే నా నా బాల్కి ఆ బాల్ తగిలి ఇద్దరు బాల్స్ అందులో పడట్లేదు. కానీ ఇది చాలా బాగుంది, వెరైటీగా ఉంది, ఎంజాయ్ చేయొచ్చు. కాసేపు అయిన తర్వాత అది కదులుతుంది. మామూలుగా ఉన్నప్పుడే నేను బాల్ వేయలేదు, ఇంక అది కదులుతుంటే ఇంకెక్కడ వేస్తాం. నేను హైట్ ఉన్నాను కాబట్టి కొంచెం అందింది. నెక్స్ట్ ఇది మా ఇంకో చిన్న చిన్న పిల్లలకి ఇవి మామూలుగా ఎగ్జిబిషన్లో అలా కూడా ఉంటాయని మేము జస్ట్ వీడియో షూట్ చేశాను అంతే. మా పిల్లల్ని అందులో యాడ్ చేయించలేదు, చూ ఆడించలేదు. నెక్స్ట్ ఈ గేమ్ వచ్చేసి ఒకటి అదేదో ఉంటుంది, దా స్ట్రైకర్లా ఉంది. ఇంకా అటుపక్క నుంచి ఇటుపక్క నుంచి అలా కొడతా ఉండాలి. ఈ గేమ్ బాగానే ఉంది, కానీ ఇక్కడ గోల్స్ పడతాయి. అక్కడ ఒక హోల్ ఉంటుంది, ఆ హోల్లోకి వెళ్తే ఒక టైం వేస్ట్ అయిపోతుంది. దీనికి వన్ సెవెంటీన్ సెకండ్స్ ఎలాగో టైం ఉంది. అది ఏంటంటే అవి అందులో పడిపోతే వాళ్ళు వచ్చి మనకి అది తీసిచ్చే లోపే టైం అయిపోతుంది చాలా వరకు. అందుకే వాళ్ళు ఎక్స్ట్రా పెట్టుకుని ఉండాల్సింది, వాళ్ళు పెట్టుకోలేదు. తర్వాత మేము ఎక్స్ట్రా అడిగాం, మీరు ఇంత టైం వేస్ట్ చేశారు కదా, మరి మాకేంటి ఇలా నాకు మాకు థర్టీ సెకండ్స్ ఎలా పోయింది అంటే, సరే సార్ మీకు ఇస్తామని చెప్పి ఇచ్చారు.
నెక్స్ట్ ఈ గేమ్ వచ్చేసి అలా బాల్స్ వస్తుంటాయి. దీనికి సెవెంటీ రూపీస్ కట్ అయింది. బాల్స్ వస్తాయి, అక్కడ కార్స్ని వాటిని మిసైల్ అక్కడ నుంచి కూడా మిసైల్స్ వస్తుంటాయి, మనం వాటిని కొడుతుండాలి. మా పిల్లల కంటే వాళ్ళ డాడీ ఎక్కువ ఎంజాయ్ చేశారు. నెక్స్ట్ ఇది మా చిన్నమ్మాయి, నేను ఆడలేదు అది, నాకు ఇది కావాలి ఏదైనా కావాలి అంటే ఈ గేమ్ ఏంటంటే బాల్స్ వస్తుంటాయి కిందకి మనకి, అది వాటిని కొడుతూ ఉండాలి. అదొక సాటిస్ఫాక్షన్ గేమ్. ఏదో కొట్టకుండా కొట్టడం అలవాటు కదా పిల్లలకి ఒకరినొకళ్ళు, ఇంకా అందుకే వాళ్ళకి అది ఇచ్చేస్తే వాళ్ళు కొట్టుకుంటూ ఉంటారు. దీనికి సిక్స్టీ రూపీస్ కట్ అయినట్టుంది, సిక్స్టీ పాయింట్స్. ఎక్కడ మా పెద్ద అమ్మాయి ఆమె ఆడుతున్నది కాక మా చిన్నది ఆడే దానిలో కూడా దూరిపోద్ది. నెక్స్ట్ ఇది బయట బయట కూడా ప్లే ఏరియా ఉంది. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చూపిస్తాను. Thank you.